అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ మెసేజ్ షేర్ చేయడానికి వచ్చాను. ఎవరైతే మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు ఒక నోటిఫికేషన్ వెలువడింది కొత్తగా. అది ఏంటంటే, ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ పేద పిల్లలు ఉన్నారో వాళ్ళు వారి యొక్క పిల్లల్ని కార్పొరేట్ స్కూల్లో చదివించుకోవడానికి 25% రిజర్వేషన్ కల్పిస్తూ ఆ సీట్లు పేద విద్యార్థులకి ఎట్టి పరిస్థితిలో కేటాయించాలని అన్ఎయిడెడ్ మరియు ఇతర ప్రైవేట్ స్కూల్స్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా మనం ఏదైతే మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఉన్నత విద్యను అభ్యసించాలి, కార్పొరేట్ విద్య పేదవాళ్ళకు కూడా అందాలనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ సదవకాశాన్ని కల్పించింది. కావున ఈ అవకాశాన్ని పేద ప్రజలందరూ కూడా వినియోగించుకుని తమ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని తెలియచేస్తూ, ముందుగా ఈ విద్యా సంవత్సరం అనగా 2025-26 సంవత్సరానికి ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్లో ఏదైతే ఐసిఎస్ఈ మరియు సిబిఎస్ఈ స్టేట్ సిలబస్ పాటిస్తూ ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో వాటన్నిటికి కూడా తప్పనిసరిగా ప్రతి స్కూల్లో కూడా 25% సీట్లను పేద పిల్లలకి కల్పించవలసిన అవకాశం ఉంది ప్రభుత్వ ఆదేశాల ప్రకారం. తదనుగుణంగా ఇందులో ఈ నెల 19వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు కూడా ఈ ఏవైతే ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయో అన్నీ కూడా సిఎస్సి పోర్టల్లో, వెబ్సైట్లో, ఆన్లైన్లో వాళ్ళు ఆన్లైన్ చేసుకుని దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది ప్రైవేట్ స్కూల్ వాళ్ళందరూ కూడా. దాని అనుగుణంగా ఎవరైతే వచ్చే సంవత్సరం అంటే విద్యా సంవత్సరం స్టార్ట్ అవుతుందో ఆ సంవత్సరంలో 1వ తరగతిలో పిల్లలు చేరడానికి ఈ యొక్క స్కీమ్ ఉపయోగపడుతుంది. 1వ తరగతిలో పిల్లల్ని చేర్పించడానికి ఈ స్కీము ఉపయోగపడటం జరుగుతుంది. ఈ ప్రైవేట్ స్కూల్లో ఎవరైతే అర్హతలు ఉంటాయి, ఎవరిని చేర్పించాలి అన్నది మీకు వివరంగా తెలియజేయడం జరుగుతుంది. ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో 1,20,000 రూపాయలు సంవత్సర ఆదాయం మించకుండా ఉంటుందో వారు, అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే వాళ్ళ కుటుంబ ఆదాయం 1,40,000 రూపాయలకు 1,44,000 రూపాయలకి మించకుండా ఉండాలి. వాళ్ళ పిల్లలు అర్హులు ఈ ప్రైవేట్ స్కూల్లో 25%కి చేర్పించడానికి. అందులో మరీ ముఖ్యంగా ఏంటంటే రిజర్వేషన్ సౌకర్యం కూడా, రిజర్వేషన్ కూడా కల్పించడం జరుగుతుంది 25% సీట్లలో కూడా. అది ఎలాగంటే అనాథ పిల్లలు, అదే హెచ్ఐవి పిల్లలు, అలాగే దివ్యాంగ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీట్లు 5% రిజర్వేషన్ కల్పించారు. అదేవిధంగా ఎస్సీ సంబంధించిన కులాలకు సంబంధించిన సబ్ క్యాస్ట్లకు సంబంధించిన పిల్లలకు కూడా 10% సీట్లు కేటాయించడం జరిగింది. అలాగే ఎస్టీ వారి యొక్క పిల్లలకి 4% రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఇంకా మిగిలిన బీసీ, మైనార్టీలు, మిగతా అదర్ క్యాస్ట్లందరికీ కూడా 6% రిజర్వేషన్ కల్పించడం జరిగింది.
ఈ స్కూళ్ళలో చేర్పించుటకు ఏ విధంగా మనం దరఖాస్తు చేసుకోవాలి? ముఖ్యంగా మనం ఏంటంటే మన ఇంటి నివాస ప్రాంతానికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న స్కూళ్ళని ఎంపిక చేసుకోవాలి. 1 కిలోమీటర్లో మీ ఇంటి నివాసానికి లేకపోయినట్లయితే 3 కిలోమీటర్ల పరిధిలో ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్ని ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాలి. ఈ ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు ఇప్పుడు మీరు ఏం చేయాలంటే క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డు, రైస్ కార్డు దగ్గర పెట్టుకోండి అందరూ కూడా. ఇప్పుడే క్యాస్ట్ ఇన్కమ్ లేకపోతే కనుక మీ సచివాలయాల్లోకి వెళ్ళి దరఖాస్తు చేసుకుని ఆ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా తీసుకుని మీ ఆన్లైన్ ప్రారంభించే రూపంలో మీ దగ్గర పెట్టుకుంటే ఈజీగా ఆన్లైన్ చేయించుకోవచ్చు. అదేవిధంగా ఇది 2 ప్రక్రియలో ఈ ఎంపికలు చేయడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే అప్లికేషన్లు స్టార్టింగ్ ఎప్పటి నుండి అంటే ఏప్రిల్ 28వ తారీఖు నుండి మే 15 వరకు కూడా ఈ అప్లికేషన్లు ఆన్లైన్లో చేయడం జరుగుతుంది. సిఎస్సి వెబ్ పోర్టల్లో అందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. తల్లిదండ్రులందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేయించాలి వారి యొక్క పిల్లల పేర్లు అవిని. తర్వాత 16వ తారీఖు నుండి, అంటే ఏ 16 అంటే మే 16వ తారీఖు నుండి 20 వరకు కూడా రెండో విడతగా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మే 21 నుండి 24వ తారీఖు వరకు అర్హతలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది ఆ యొక్క స్కూల్స్ యాజమాన్యం వాళ్ళు కూడా నిర్ధారణ చేసుకుంటారు. ఇక్కడ 2 విధాలుగా, అంటే ఈ ఎంపిక ప్రక్రియ 2 విధాలుగా చేస్తారు. అది ఎలాగంటే 2 విడతలుగా, అంటే మే 21 నుండి 24 వరకు కూడా అర్హత నిర్ధారణ చేసిన తర్వాత జూన్ 2వ తారీఖు నుండి 2వ తారీఖున మొదటి విడత లాటరీ ద్వారా, అలాగే జూన్ 6వ తారీఖున రెండో విడత లాటరీ ద్వారా ఈ అర్హత గల విద్యార్థులను ఎంపిక చేసి తుది జాబితా ప్రకటించడం జరుగుతుంది. ఆ తుది జాబితా ప్రకటించిన తర్వాత జూన్ 12వ తారీఖున ఈ పిల్లల్ని ఆ స్కూల్స్లో చేర్చుటకు అందరికీ కూడా అప్పటికే ఆర్డర్స్ ఇస్తారు. ఆ పిల్లలు స్కూల్లో చేరడానికి జూన్ 12వ తారీఖున స్కూల్లో చేరడానికి అవకాశం ఉంది. కాబట్టి మరిన్ని విషయాలు, మరిన్ని వివరాలు మీకు ఇంకా కులంకుశంగా తెలియాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ గ్రామ సచివాలయానికి వెళ్ళి అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ని కానీ, లేదా మీ మండలంలో గల మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ ఆఫీస్ని కానీ సంప్రదిస్తే మరిన్ని వివరాలు మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ప్రతి పేద విద్యార్థి చదువుకునేందుకు ఉపయోగపడేందుకు మరియు ప్రతి ఒక్కరికి కూడా ఈ మెసేజ్ షేర్ అవ్వాలని చెప్పేసి దృఢ సంకల్పంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ మెసేజ్ షేర్ చేస్తారని కోరుకుంటూ మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి, మరిన్ని ప్రభుత్వ పథకాలు మరియు ఇతర విషయాలను తెలుసుకోవడానికి ఇంకా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.